హాయ్, హలో, నమస్తే, welcome back to Alok Textile Hub. ఈ రోజు ALOK TEXTILE HUB నుంచి మీకోసం వర్క్ లో వెరైటీస్ అయితే తీసుకొచ్చానండి. వర్క్ లో మన దగ్గర నూట యాభై రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక saree collection వచ్చేసి మన దగ్గర ఎనభై ఐదు రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. లేడీస్ సంబంధించిన అన్ని కలెక్షన్స్ వచ్చేసి మన దగ్గర ఉంటాయి కాబట్టి మీరు Surat కు వచ్చినట్టయితే అక్కడ ఇక్కడ తిరిగి టైం వేస్ట్ చేసుకోకండి, మన దగ్గరకు వచ్చేసేయండి. అన్ని కలెక్షన్ చీప్ అండ్ బెస్ట్ గా మ్యానుఫ్యాక్చరింగ్ రేట్ కి అయితే తీసుకోవచ్చు. ప్రతిదీ క్వాలిటీ చాలా బాగుంటుంది. క్వాలిటీకి అయితే మన దగ్గర టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కలర్ కి గ్యారంటీ, క్లాత్ కూడా గ్యారంటీ ఉంటుంది కాబట్టి మీరు వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ చేయకుండా చూసేయండి. ఈ రోజు వర్క్ చీరలో వెరైటీస్ అయితే తీసుకొచ్చానండి. వర్క్ చీరలో వెరైటీస్ మన దగ్గర నూట యాభై రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. సింపుల్ వర్క్ ఉంటుంది, క్లాత్ అయితే చాలా బాగుంటుంది. కాకపోతే ఈ రోజు కొన్ని కలెక్షన్స్ అని చెప్పాను కదా, ఈ కలెక్షన్ చూడండి. మనకు రెయిన్బో కలర్ లో వచ్చేసి ఈ saree చూడండి, మనకు వెట్లెస్ లో ఉంటుంది, మొత్తం సరోస్కి వర్క్, అలాగే కట్ వర్క్ బార్డర్. ఇందులో ఇంకా చాలా కలర్స్ డిజైన్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి చాలా ట్రెండింగ్ లో ఉన్న ఫ్యాబ్రిక్ జిమిచ్చు. జిమ్మిచ్చులో కూడా మన దగ్గర ఐదు వందల రూపాయల నుంచి మొదలు పెడితే ఐదు వేల వరకు చీర కూడా మన దగ్గర ఉంటుంది. ఇది వచ్చేసి సింపుల్ గా కావాలి అంటే ఈ saree collection బాగుంటుంది. ఒకప్పుడు ఏంటంటే వర్క్ చీరలు మన సైడ్ నడవవు అని అపోహ చాలా ఉండేది. అలా ఏం లేదండి, ఇప్పుడు వర్క్ బాగుండి ఫ్యాబ్రిక్ బాగుంటే ఖచ్చితంగా అందరు తీసుకుంటున్నారు కాబట్టి లేట్ చేయకండి. ఇటువంటి కలర్స్, ఇటువంటి డిజైన్స్ మన దగ్గర చాలా ఉన్నాయి. మన ALOK TEXTILE HUB లో daily wear sarees, Banaras sarees, work sarees ఇలా అన్ని కలెక్షన్స్ అయితే చాలా బాగుంటాయి. మీకు ఏది కావాలనుకున్నా కూడా వెంటనే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసేయండి. ప్రతి ఒక్క కలెక్షన్ సెట్ టు సెట్ గా తీసుకోవాలి. సింగిల్ కోసం అయితే ఎవరు కాల్ చేయొద్దు. చాలా మంది సింగిల్ కోసం కాల్ చేస్తున్నారు. మనదంతా హోల్సేల్. ఏది తీసుకున్నా కూడా సెట్ టు సెట్ మినిమం ఇరవై వేలు అయితే తీసుకోవాలి. ఇది చూడండి, వెట్లెస్ పట్టాలో సరోస్కి వర్క్. ఈ సరోస్కి వర్క్ కూడా వాషబుల్, మనం వాష్ చేసినా కూడా అస్సలు పోదు, అలాగే ఉంటుంది. పళ్ళులో వచ్చేసి కొంచెం ఎక్కువగా మనకు వర్క్ ఉంటుంది. ఇక saree మొత్తం వచ్చేసి కొంచెం తక్కువగా వర్క్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి చూడండి, లైట్ కలర్ కాంబినేషన్ లో ఇప్పుడు ఎట్లాగో మనకు పెళ్ళిళ్ళ సీజన్ స్టార్ట్ అవుతుంది, అలాగే సంక్రాంతి కూడా ఉంది కాబట్టి ఇక ముందట మనకు అన్ని పెళ్లిళ్ళు పండుగలే కాబట్టి ఇటువంటి sarees అయితే చాలా బాగా సేల్ అవుతాయి. ఇందులో మెయిన్ చూడండి బ్లౌజ్. బ్లౌజ్ కి వచ్చేసి కూడా మనకి ఇలా వర్క్ ఉంటుంది. హ్యాండ్స్ ను డిజైన్ చేసి ఉంటాయి, అలాగే గల్ల కూడా డిజైన్ చేసి ఉంటుంది. ఇలాంటి sarees కూడా మన దగ్గర చాలా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి చూడండి స్పేస్ సిల్క్. ఈ మధ్య కాలంలో మన సౌత్ లో స్పేస్ సిల్క్ చాలా ట్రెండ్ అవుతుంది కదా. ఇందులో కూడా మన దగ్గర లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి. క్లాత్ అయితే చాలా స్మూత్ గా ఉంటుంది. మీకు ఆల్రెడీ స్పేస్ సిల్క్ అంటే అర్థమైపోతుంది కదా, చాలా స్మూత్ గా ఉంటుంది. ఇందులో వర్క్ చూసినట్టయితే లైట్ గా మల్టీ కలర్ వర్క్ ఉంటుంది. ఇంకా డిజైన్స్ కలర్స్ అయితే చాలా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చి చూడండి వెట్లెస్ లో ఇంకొక కలెక్షన్ ఎంత బాగుంది చీర వచ్చేసి. ఇటువంటి sarees కావాలి అంటే మాత్రం ఖచ్చితంగా మీరు Surat కి రావాలి. Surat కి వచ్చినట్టయితే ఇవన్నీ కలెక్షన్స్ తీసుకోవచ్చు. లేదు మేము రాలేము, ఆన్లైన్ ఆర్డర్ పెడతామంటే మినిమం ఇరవై వేలు క్యాష్ ఆన్ డెలివరీతో తీసుకోండి. ఓన్లీ థర్టీ పర్సెంట్ పే చేసే తీసుకోవచ్చు. అది కూడా మా షాప్ పేరు మీద వచ్చేసి అకౌంట్ ఉంటుంది, అందులో వేసి అయితే మీరు తీసుకోవచ్చు. మిగిలిన అమౌంట్ ఇంటికి వచ్చిన తర్వాత ఇవ్వచ్చు.
ఇంత మంచి ఫెసిలిటీ ఎవరిస్తారండి? కాబట్టి మిస్ చేసుకోకండి. అన్ని కలెక్షన్ చూడాలి అంటే మాత్రం వీడియో కాల్ ద్వారా సెలెక్షన్ చేసుకోండి. మన దగ్గర సౌత్ టేస్ట్ ఉంటుంది, నార్త్ టేస్ట్ ఉంటుంది కాబట్టి మీకు అన్ని కలెక్షన్స్ ఇక్కడే దొరుకుతాయి. ఓన్లీ శారీసే కాకుండా కుర్తీస్ ఉంటాయి, సూట్స్ ఉంటాయి, మ్యాచింగ్ సెంటర్ సంబంధించిన అన్ని కలెక్షన్స్, లెహంగాస్ కూడా ఉంటాయి. ఇక శారీస్ లో అన్ని వెరైటీస్ ఉంటాయి. ఇవన్నీ మినిమం ఇరవై వేలు అయితే మీరు పర్చేస్ చేయాలి. చిన్నపాటి పార్సల్ వస్తుంది. ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి మీ ఇంటికి వచ్చేంత వరకు కూడా మాదే బాధ్యత కాబట్టి మీకు ఎలాంటి టెన్షన్ అవసరం లేదు. చూసారు కదా, ఫ్యాన్సీలో కొన్ని వెరైటీస్ అయితే తీసుకొచ్చాను. ఇంకా వెరైటీస్ కావాలి అంటే కింద కామెంట్ లో కామెంట్ చేసేయండి. నెక్స్ట్ టైం ఇంకా చాలా కలెక్షన్ తోటి మీ ముందు ఉంటాను. అంతవరకు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే పెట్టేసేయండి. Shining up, this is Swapna.